హలో ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో వచ్చేసి chicken ఇంకా mutton కర్రీ రెండు అనమాట. chicken కొద్దిగా ఫ్రై లాగా చేశాను, mutton అయితే కొద్దిగా గ్రేవీ లాగా చేశాను. వాటికి కాంబినేషన్ అయితే బ్రెడ్తో తింటున్నాము. మీరు ఎప్పుడైనా బ్రెడ్తోనే ట్రై చేశారా? అదైతే కామెంట్ చేయండి. బ్రెడ్తోనైతే తినకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. యాక్చువల్గా బ్రెడ్ తినాలి అని కాదు, కానీ మా వారైతే పరోటా కోసం వెళ్ళారు. సో పరోటా అప్పటికి రెడీ అవ్వలేదు, అందుకని వెయిట్ చేయడం ఎందుకని బ్రెడ్ అయితే తీసుకొచ్చారనమాట. అప్పుడప్పుడు బ్రెడ్తో కూడా ఇంట్లో తింటూ ఉంటాం కాబట్టి చెప్తున్నాను బాగుంటుందని. ఎందుకో మరి మా వారైతే mutton తీసుకొచ్చారు, chicken తీసుకొచ్చారు. ఇవాళ రెండు ఒకటే రోజు. mutton ఏమో కొద్దిగా తీసుకొచ్చారు, chicken ఏమో హాఫ్ కేజీ తీసుకొచ్చారు. అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అనుకోలేదు ఇవాళ రెండు చేస్తాను అని. సో నా స్టైల్లో నేను mutton ఎలా చేస్తాను, chicken ఎలా చేస్తాను అని అయితే మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా చూసేయండి, మీకు నచ్చితే కనుక ఫాలో అయిపోండి. ఇంకా కడాయి పెట్టేసుకొని ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అందరూ చేసుకునే విధంగానే వంటలు కొత్త కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే కొత్తగా చెప్పాలి, కానీ ఖచ్చితంగా అందరూ ఇంట్లో mutton, chicken, fish కామన్గా చేసుకుంటారు కాబట్టి ఎవరి స్టైల్ వాళ్ళది. కాకపోతే నేను ఎలా చేస్తాను అనేది అయితే షేర్ చేసుకుంటున్నాను అంతే. నాన్ వెజ్ ఉంది అంటేనే ఇంట్లో పండుగ అన్నమాట. పండుగ లేకపోతే Sunday, ఇంకా ఆ రెండు రోజుల్లో అయితే ఖచ్చితంగా, ఆ రెండు సార్లు అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఇంకా Sunday రోజు అనుకుంటాం కానీ నాన్ వెజ్ లేనిది అయితే Sunday Sunday లాగానే అనిపించదు. కాస్త అందరూ బిజీ బిజీ షెడ్యూల్లో ఉంటారు కాబట్టి Sunday రోజు కాస్త రెస్ట్ తీసుకుంటారు. కొంచెం ఇష్టమైన ఫుడ్ తింటూ కొంచెం హ్యాపీగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కొంచెం జాలీగా ఆ రోజంతా ఈజీగా గడిచిపోతుందండి. Sunday అంటేనే ఈజీగా అయిపోతుంది. కానీ ఇంట్లో చేసే వాళ్ళకైతే, ఇంట్లో cooking చేసే వాళ్ళకి ఇంకా ఆ రోజు వచ్చిందంటే కాస్త భయంగానే ఉంటుంది. భయం అంటే ఏం లేదనుకోండి, కాకపోతే ఈ ఒక వంట ఆ ఒక వంట అని అన్ని వంటలు చేస్తూనే ఉండాల్సి వస్తుంది. సెలవులే ఉండొచ్చు కానీ వంట చేసే వాళ్ళకి మాత్రం ఏ రోజు సెలవు ఉండదు. వంట చేయాల్సిందే, వాళ్ళ కడుపు నింపాల్సిందే. వెజిటేరియన్స్ ఎలా ఉంటారో తెలియదు కానివ్వండి, నాన్ వెజిటేరియన్స్ అలవాటు, chicken mutton అలవాటు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా Sunday లేనిది వాళ్ళకి గడవదనమాట. వెజిటేరియన్లో కూడా చాలా రకరకాలుగా చేసుకుంటారు, కొత్త కొత్తగా ట్రై చేస్తుంటారు వంటలు. కానీ ఇలా నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళు చెప్పండి, వెజిటేరియన్ బాగుంటుందా, నాన్ వెజ్ బాగుంటుందా? ఇంకా ఏదేమైనా Sunday వచ్చింది అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాల్సిందే. అప్పుడప్పుడు పండుగలకి తినకూడదు అనుకున్నప్పుడు మాత్రమే స్కిప్ అయిపోతుంది, కానీ రెగ్యులర్గా అయితే సండేస్ అంటేనే నాన్ వెజ్ కదా. సో ఈ వీడియో అయితే చాలా రోజులు అయిపోయిందండి, దగ్గర దగ్గర ఒక 15 to 20 days అయిపోయింది. ఈ వినాయక చవితిలో అయితే మేము నాన్ వెజ్ అనేది తీసుకోవద్దు అనుకుంటున్నాము. ప్రీవియస్ వీడియో కాబట్టి ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను.
మా వారికి mutton ఎందుకో ఇష్టం ఉండదండి. mutton పీసెస్ అండి కొంచెం టఫ్గా ఉంటాయని చెప్పి ఇష్టం ఉండదు. chicken అయితే సాఫ్ట్గా ఉంటుందని ఇష్టపడతారనమాట. నా కోసమని ఇవాళ mutton అయితే తీసుకొచ్చారు. నాకు కూడా అనిపిస్తుందండి, Sunday రోజు వచ్చిందంటే నాకు కూడా ఎవరైనా చేసి పెడితే కనుక ఆ రోజు ప్రశాంతంగా కూర్చొని తింటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ Sunday మనకి ఎక్కడ వీలవుతుంది చెప్పండి. ఇంకా వంటలు చేయడము, గిన్నెలు కడగడము ఇవే సరిపోతాయి. చేసినవి కడగాలంటేనే ఇంకా టైం బాగా అయిపోతుంది. Sunday ఎక్కడికైనా వెళ్దాము అనుకున్నా కూడా వీలు పడదండి. దూరం వెళ్ళలేము. దగ్గర దగ్గర ఎక్కడైనా చుట్టుపక్కల ఎక్కడైనా వెళ్ళి రావచ్చేమో కానీ దూరంగా అయితే వెళ్ళలేము. Sunday ప్లాన్ ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్లాన్ చేసుకోవాలండి ముందే. Sunday రోజు ఈ విధంగా వెళ్ళాలి అనుకుంటున్నామని ముందే ప్లాన్ చేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. కానీ అప్పటికప్పుడైతే వెళ్ళాలంటే అసలు వీలవ్వదండి. ఇంకా నేను ఒక పక్క mutton అయితే వేసేసాను ఫస్ట్ పక్కన, అది ఉడికేలోపు chicken అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా mutton కాస్త టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ mutton చేస్తున్నాను. ఇంకా పక్క పక్కనే చేస్తున్నాను అనుకోండి, రెండు ఒకటేసారి చేసేస్తున్నాను. రైస్ అయితే తర్వాత పెట్టేస్తాను. ఇవాళ ఫస్ట్ నాన్ వెజ్ అయ్యిందంటే సార్ chicken లేదా mutton ఈ రెండిట్లో ఏదైనా సరే అయ్యిందంటే చాలండి. రైస్ ఎంతసేపు అవుతుంది చెప్పండి, ఒక 20 మినిట్స్లో రైస్ అయిపోతుంది. ఇవి అవ్వడమే పెద్ద ప్రాసెస్. నాకైతే chicken కానీ mutton కానీ ఇవి అయిపోయినాయి అంటే సగం పని అయిపోయినట్టే అనిపిస్తుంది ఇంట్లో. ఇంకా రెండు ఉన్నాయి కాబట్టి రెండు ఒకటే విధంగా చేసుకుంటే బాగుండదు కదా అని chicken అయితే కొద్దిగా ఫ్రై చేశానండి. mutton అయితే కొద్దిగా గ్రేవీ లాగా చేస్తున్నాను. chicken ఫ్రై చేస్తేనే బాగుంటుంది ఇవాళ అని చెప్పి ఈ విధంగా అయితే చేస్తున్నాను. రెండిటికి కామన్ అండి, కామన్గా చేస్తాను నేనైతే. రెండు వంటలు కామన్గా చేస్తాను. ఉల్లిగడ్డ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చికాయలు, ఈ విధంగా కొన్ని అన్నీ కామన్గానే ఉంటాయి. కొద్దిగా మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది అందులో ఇందులో. జస్ట్ మసాలాలు లేదు అంటే పచ్చికాయలు అయితే దాంట్లో వేయను, దీంట్లో వేస్తాను. ఆ విధంగా కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది, కానీ రెండు సేమ్గా ఉంటాయి. కానీ కర్రీ తినేటప్పుడు మాత్రం రెండు సపరేట్గా టేస్ట్ చేసినా సరే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. chicken టేస్టే వస్తుంది, mutton కి mutton టేస్టే వస్తుంది. మనం చేసేది ఒకేలాగా ఉన్నా కూడా రెండింటికి మాత్రం టేస్ట్ అయితే అద్దరిపోతుంది, వేరే వేరేలాగా అనిపిస్తుంది. ఎంతైనా mutton తిన్న అలవాటు ఉన్న వారికైతే chicken తినాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే mutton చాలా బాగుంటుంది అనిపిస్తుంది, chicken కొద్దిగా బాగుండదు అనిపిస్తుంది. మా నాన్నకైతే chicken అంటే అస్సలు ఇష్టం ఉండకపోతుండే, mutton అంటేనే ఇష్టం ఉంటుండే. కానీ ఇప్పుడు మా నాన్న chicken కానీ mutton కానీ ఏది తినట్లేదు, రెండు మానేశారు. మా ఇంట్లో మాత్రం ఈ విధంగా ఇవాళ mutton చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది. మా ఇంట్లో రెగ్యులర్గా ఉండేది chicken మాత్రమే ఉంటుందండి. సండేస్ వచ్చినాయంటే chicken మాత్రమే ఉంటుంది. ఫిష్ కానీ mutton కానీ మేము రెగ్యులర్గా చేసుకోము. ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా, నేను ఒక్కదాన్నే తింటాను ఫిష్ కానీ mutton కానీ, మా వారు తినరని. సో వాళ్ళు కొద్దిగానే తింటారు కాబట్టి మా ఇంట్లో ఫిష్ కానీ mutton కానీ ఎక్కువ ఉండదు. జస్ట్ chicken ఒక్కటే ఉంటుంది మా ఇంట్లో.
మరి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఫస్ట్ మా నాన్న mutton తీసుకురావాలా, తలకాయ తీసుకురావాలా, చేపలు తీసుకురావాలా అని అడుగుతాడనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. కానీ బయటికి మాత్రం ఏది వద్దులే నాన్న అని చెప్పేస్తాను. కానీ ఏదో ఒకటి తీసుకొస్తారనమాట. నాకైతే అక్కడికి వెళ్తే mutton కానీ chicken అయితే రెగ్యులర్గా ఎప్పుడూ చెయ్యరు. నేను వెళ్ళానంటే chicken చెయ్యరు. మా వారు వస్తున్నారు అంటేనే chicken వండుతారు. మా ఇంట్లో నేను ఉన్నాను అంటే ఒట్టి చేపలు కానీ, లేదు అంటే mutton, లేదు అంటే తలకాయ, లేదు అంటే ఫిష్, ఈ విధంగా అయితే చేస్తారు. chicken అయితే ఫస్ట్ ప్రిఫర్ చెయ్యరు నాకు. ఇక్కడేమో మనం చేసి పెడతాం కాబట్టి కొద్దిగా అనిపిస్తుంది, కానీ ఎవరైనా చేసి పెడితే తింటుంటే ఆ మజా మస్తు ఉంటుంది కదా. సో నేను ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ చేసి పెడుతుంటే అయితే ప్రశాంతంగా కూర్చొని తింటాను. అప్పుడు పిల్లలు కూడా ఎక్కువ సతాయించరు కదా, అమ్మ చూసుకుంటుంది కదా, అప్పుడు ఇంకా కాస్త ప్రశాంతంగా తింటానమాట. ఇక్కడేమో ఇద్దరిని ముగ్గురిని సదురుకోవాలండి. ముగ్గురు అంటే మా వారితో సహా ముగ్గురిని సంధాయించుకుంటూ తినాలి కాబట్టి అక్కడికి వెళ్ళాక కాస్త ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ ఏ ఆడపిల్లకైనా కూడా అంతే కదండి, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నంతసేపే అమ్మాయికి కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. ఫ్రీడమ్ ఉంటుంది అని చెప్తున్నాను, కానీ వీడియోస్ చేసే వాళ్ళకైతే ఫ్రీడమ్ ఎక్కడ ఉంటుందండి. ఇక్కడ వీడియోస్ చేస్తూ cooking చేసుకోవాలి, అక్కడ వీడియోస్ తీసుకొని ఎడిటింగ్ చేయాలి. అక్కడ సేమ్ ప్రాసెస్ కదండి, వీడియో చేసి ఎడిటింగ్ చేసే వాళ్ళకే కష్టాలు అనేవి తెలుస్తాయి. మరి ఇంత కష్టం ఎందుకు అనుకోకండి, ఎందుకంటే ఏదో ఒకటి స్టార్ట్ చేశాక దాన్ని ఫైనల్గా ఒక దారికి తీసుకురావాలి కదా, అందుకోసం అయితే నా ప్రయత్నం అనమాట. అక్కడికి వెళ్ళాక అక్కడ పనులు అక్కడ ఉంటాయి అనుకోండి, కాస్త ఇక్కడికంటే కొద్దిగా తక్కువే ఉంటాయి, అమ్మ చూసుకుంటుంది కదా ప్రతి దాంట్లోనూ, ఆ విధంగా అయితే ఉంటుందండి. సో mutton అయితే అయిపోకొచ్చింది. మాటల్లో చెప్పి mutton అయితే మర్చిపోయాను చెప్పడము. నేనైతే mutton అయితే రెడీ చేసేసుకున్నాను, సగం వరకు అయితే అయిపోయింది. ఇంకా ఇది కాస్త కాస్త ఉడికించుకోవాలి, కొద్దిగా గట్టిగా పడేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మరి నా chicken ఎక్కడి వరకు వచ్చింది అంటే chicken కూడా ప్రాసెస్లో ఉందండి, chicken కూడా అయిపోలేదు. దీనికి కూడా కారం, ఉప్పు, మసాలాలు వేసి అయితే దీన్ని కూడా ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వాటర్ అయితే వేయట్లేదు ఇందులో. ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. లైక్స్ అయితే ఇస్తున్నారు, కామెంట్స్ అయితే చేయట్లేదు. కామెంట్స్ అయితే చేయండి, లైక్స్ కూడా చేయట్లేదు కొంతమంది అయితే. వ్యూస్ అయితే వీడియో చూస్తున్నారు, జస్ట్ లైక్ ఇవ్వడం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అంతే అండి. ఇంకా ఇక్కడ గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. chicken ఫ్రై కాబట్టి చాలా బాగుంటుంది ఫ్రై. ఇంక ఇవాళ బ్రెడ్తోని కాంబినేషన్ కాబట్టి ఇంకా బాగుంటుంది. మరి మీ ఇంట్లో Sunday వచ్చిందంటే ఏమేమి చేసుకుంటారు? వెజ్ అయితే వెజ్ వాళ్ళు, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ వాళ్ళు ఎలా రెడీ చేసుకుంటారు? ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటారా, ఏం చేయాలి అని చెప్పి, లేదు అంటే అప్పటికప్పుడు చేసుకుంటారా? ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అబ్బా నా mutton అయితే నోరూరుతుందండి చూస్తుంటేనే, ఎమ్మి ఎమ్మిగా ఉంది, చాలా ఎమ్మిగా అనిపిస్తుంది అనమాట చూడగానే.
అంటే చాలా రోజులు అయిపోయింది కదండి mutton తినక. ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తింటాం కానీ ఇక్కడైతే చేసుకోక, నా చేతులతో చేసుకోక చాలా రోజులు అయిపోయింది కదా. ఇంటి దగ్గర కూడా అమ్మ అంటుంది చేసుకొని తినొచ్చు కదా అని, కానీ ఇంటికి వెళ్తే బద్ధకం అయితే బాగా అయిపోతుంది కదా. అమ్మ ఉంది కదా వంట చేస్తుందిలే, చేసి పెడుతుందిలే అన్న ఫీలింగ్తోనా నేనైతే ఎక్కువ చెయ్యను. అప్పుడప్పుడు చేస్తానండి. అప్పుడప్పుడు చేసిన వాటిని కూడా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను కదా ఈ విధంగా చేస్తుందని. కానీ అమ్మనే ఎక్కువ చేస్తుందండి ఇంటికాడ. సో ఫైనల్గా వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పెట్టేసుకొని తినడం ఒక్కటే. ఇంకా దానికి మంచింగ్ కోసం అయితే ఆనియన్, నిమ్మకాయ అయితే కట్ చేసేసుకున్నాను. బ్రెడ్ అయితే తీసుకొచ్చారని చెప్పాను కదా, బ్రెడ్. ఇంకా కర్రీ చూసారా, mutton ఎంత యమ్మీగా ఉందో. నాకైతే బాగా నచ్చేసిందండి. chicken కంటే ఎక్కువ mutton నచ్చింది. మా వారికైతే చికెనే ఇష్టము, mutton అయితే కొద్దిగా కారం ఎక్కువ అనిపిస్తుందంట. కానీ mutton లో కారం ఉంటేనే బాగుంటుంది కదా, స్పైసీ స్పైసీగా ఉంటే మస్తు ఉంటుంది. ఇంకా chicken అయితే ఫ్రై చేస్తున్నాను కదా, ఫ్రై అంటే ఈ విధంగా చేసుకున్నానండి. మరీ గ్రేవీగా లేకుండా, మరీ ఫ్రై గట్టిగా లేకుండా ఈ విధంగా అయితే చేసేసాను. రైస్ చెప్పాను కదండి, 20 మినిట్స్లో రైస్ అయిపోతుందండి. ఫస్ట్ ఆ రెండు కంప్లీట్ అవ్వడమే పెద్ద విషయము. ఇంకా తర్వాత పిల్లల కోసం పప్పు అయితే చేశానండి. పిల్లలకి కంపల్సరీ డైలీ పప్పు లేదంటే చారు ఉంటుంది కాబట్టి అదైతే చేశాను. సో ఇదేనండి ఇవాళ వీడియో అయితే. మీకు కనుక ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాగ మీరు ఎప్పుడైనా తినలేదు అనుకుంటే కనుక ఒకసారి అయితే ట్రై చేయండి. సో thank you అండి ఇంతవరకు వీడియో చూసినందుకు.